జూన్ పదహారున manchester లోని ఓల్డ్ ట్రాఫోర్డ్ వేదికగా భారత్ pak జట్ల మధ్య జరగనున్న మ్యాచ్పై నీలి నీడలు కమ్ముకున్నాయి. bcci సైతం భారత ప్రభుత్వం పాక్తో మ్యాచ్ ఆడకూడదని ఆదేశిస్తే ఆ నిర్ణయానికి కట్టుబడతామని తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో వరల్డ్ కప్లో భారత్ pak మ్యాచ్పై cricket లెజెండ్ sachin tendulkar స్పందించాడు. వరల్డ్ కప్లో పాకిస్తాన్పై ప్రతిసారి భారత్దే పై చేయి. ఇది మరోసారి వారిని ఓడించే సమయం. రెండు పాయింట్లు అప్పగించి టోర్నీలో వారికి సాయం చేయడాన్ని నేను అసహించుకుంటా. ఇంతకు ముందే చెప్పినట్టు నా దృష్టిలో భారత్కే ప్రథమ ప్రాధాన్యం. అందుకే నా దేశం తీసుకునే నిర్ణయం ఏదైనా మనసారా ఆహ్వానిస్తా అని సచిన్ అన్నాడు. మరో మాజీ ఆటగాడు cricket దిగ్గజం Sunil gavaskar సైతం వరల్డ్ కప్లో పాక్ను ఓడించి ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పిన సంగతి తెలిసిందే. అంతేకాదు, వరల్డ్ కప్లో పాక్తో భారత్ ఆడకూడదు అని నిర్ణయం తీసుకుంటే అది మనకే నష్టమని గవాస్కర్ అభిప్రాయపడ్డాడు. ఎందుకంటే పాక్తో భారత్ ఆడకపోతే ఆ జట్టుకు రెండు పాయింట్లు లభిస్తాయి. వరల్డ్ కప్ లాంటి టోర్నీలో రెండు పాయింట్లు వదులుకోవడం మంచిది కాదు. ఇప్పటి వరకు ఆడిన ప్రతి వరల్డ్ కప్లో పాకిస్తాన్ను మనం ఓడించాం. ఈ టోర్నీలో కూడా వాళ్లతో ఆడి ఓడించాలి అని గవాస్కర్ అన్నాడు. మరోవైపు వరల్డ్ కప్లో పాక్తో మ్యాచ్ ఆడాలా వద్దా అన్న అంశంపై చర్చించడానికి శుక్రవారం bcci సిఓఏ సమావేశమైంది. ఈ సమావేశం అనంతరం సిఓఏ చైర్మన్ vinod roy మాట్లాడుతూ, మేము ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నాం. జూన్ పదహారు మ్యాచ్పై ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. ICC కి ప్రధానంగా రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాం. టోర్నీ సందర్భంగా ఆటగాళ్లకు మరింత భద్రత కల్పించాలని, ఉగ్రవాదులకు అడ్డాగా ఉన్న దేశాలతో సంబంధాలు తెంపుకోవాలని ICC ని కోరుతున్నాం. హోంమంత్రి వ్యాఖ్యలపై నేనేమీ స్పందించను. జూన్ పదహారుకు ఇంకా చాలా రోజులుంది అని అన్నారు.